జీవితంలో మర్చిపోకుండా ఒక మంచి మాట చెప్తాను. మగవాళ్ళకి లేదు ఈ అవకాశం, పురుషులకి లేదు, కానీ ఒక్క స్త్రీకే ఉంది. ఏంటి అవకాశం అంటే తొమ్మిది నెలలు దేవుడు మీ దగ్గరికి వస్తున్నాడు. జాగ్రత్త ఆలకించండి. మీరు గర్భవతులుగా ఉన్నప్పుడు తొమ్మిది నెలలు మీ దగ్గరికి వస్తున్నాడు. మీ గర్భములో తన హస్తముల చేత నిర్మిస్తున్నాడు పిల్లవాడిని పిల్లవాడిని కూడా. మీరు ఎప్పుడైనా పట్టారా? మీ దగ్గరికి దేవుడు వస్తాడని, ఆ లోపల అవయవ నిర్మాణం చేస్తున్నాడండి. తన హస్తములు నీకేం చేసా? అవయవ నిర్మాణం చేసిందా? నీవు నిర్మించిన విధము చూడగా భయము ఆశ్చర్యము కలుగుతున్నది. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసా అంటే నీ నీలోకి వస్తున్నాడమ్మా. మీకు తెలిసింది ఎప్పుడన్నా? మీ మగాళ్ళు మీకు ఎప్పుడైనా అవకాశం ఉందా రాజు? మనకెవ్వరికి లేదు. మగవాడికి నిజంగా దేవుడు వస్తాడా రాడా అన్నది అది పక్కన పెడితే, స్త్రీ దగ్గరికి మాత్రం తొమ్మిది నెలలు వస్తూనే ఉంటాడండి. ఎందుకయ్యా మా వాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తావంటే, నేను చెయ్యాలి కదా, ఏమి చెయ్యాలా బాబు అని అడిగితే అవయవ నిర్మాణం చేయాలి కదా. ఎలా చేస్తావు నాయన అంటే గర్భఫలం నేనిచ్చి బహుమానం అన్నాడు. ఎలాగా శుక్రకణంలో ఫలదీకరణ చెంది అది నలకగా ఉన్న దాన్ని ఫలదీకరణ చెంది నెలకోలాగా, రెండు నెలకోలాగా, మూడు నెలకోలాగా, ఐదు నెలకోలాగా, తొమ్మిది నెలలు రూపకల్పన చేస్తూ ఆడవారిని వేరుగా చేస్తున్నాడు, మగవారిని వేరుగా చేస్తున్నాడు. ఒకసారి చెప్పండి, మళ్ళీ మీ తల్లి కలరే కావాలి, తండ్రి కలరే రావాలి, తండ్రిలాగే ఉండాలి, తల్లిలాగే ఉండాలి. ఎంత కష్టం తెలుసా మీకు? తొమ్మిది నెలల దేవుని దగ్గరికి వచ్చి అవయవ నిర్మాణం చేసి రూపొందిస్తున్నప్పుడు మీరు ఆనందిస్తలేదు మీరు? ఆ తొమ్మిది నెలల తర్వాత వచ్చింది మీరు, మేము కూడా. మరి తొమ్మిది నెలల దేవుడు నన్ను మీ దగ్గరికి వచ్చాడండి, అది వాస్తవం. ఆ తొమ్మిది నెలలు నిన్ను నన్ను రూపించాడు కదా, నిర్మించాడు కదా. నిర్మాణం ఏంటి నిర్మాణం తెలుసా దీన్ని? ఎంత నిర్మాణం అన్నాడంటే దేవుడు ఎందుకన్నాడు అన్నది ఇప్పుడు అర్థమవుతుంది. నిర్మాణం అంటే ఏంటి చెప్పనండి, పెద్ద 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 వాటినే నిర్మాణం అంటాడు, చిన్న పూర్వపాకంలో ఏమి నిర్మాణం అంటారు. ఏం నిర్మించాడని తెలుసా? తొమ్మిది నెలల్లో యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు అంతా కూడా ఈ తొమ్మిది నెలల్లోనే ఉంటది. నేను ఎలా కనిపెట్టాను తెలుసా? మా మనవని చూస్తే కనిపెట్టాను. ఏంటి ఈడికి, ఏంటి ఈడి, ఏంటి ఏంటి ఈడి దేవుడు చేసిన ఏంటి ఈ లోపల మిమిక్రీ చేయడం చూసి చూస్తే అదిరిపోయిందండి. ఏంటి అదిరిపోయింది తెలుసా? మగవాడికి మీసాలు రావాలి, మగవాడికి గడ్డం రావాలి. చూసారా? ఆడవాడికి గర్భం రావడానికి కారణం కావాలి, పుష్పవతి అవడానికి సెట్టింగ్ కావాలి. ఇదే సెట్టింగ్ చూసారా, ఆడవాళ్ళకి లోపల అందరందరూ వేలు చేస్తున్నాడు, మగవారికి కూడా వేరుగా చేస్తున్నాడు. ఏమండి అన్ని ఇందులో ఉంటాయండి. ఏమండి ఈ గోరులు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు సరిపడా ఎదగడానికి అవకాశం ఎప్పుడు పెడతారు తెలుసా? ఎక్కడో చెప్పండి. మీకు మొలిచే గోర్లు ఎక్కడున్నాయి? మీకు తల వెంట్రుకలన్నీ ఎక్కడున్నాయి చెప్పండి.
దమ్ముంటే చెప్పాలి. మీ తల వెంట్రుకలన్నీ మీ మీ శరీరంలో ఎక్కడున్నాయి? ఏ మూలున్నాయి? గోర్లు ఎక్కడున్నాయి? తల వెంట్రుకలు ఎక్కడున్నాయి? నిర్మాణం నిర్మాణం నిర్మాణం. ఎందుకన్నాడు దావీదు, నువ్వు కలుగు చేసిన విధము చూడగా భయం, ఆశ్చర్యం, మహా ఆశ్చర్యం. ఏంటి ఆశ్చర్యం ప్రభు అంటే, ఇన్ని సంవత్సరాలు సరిపడ తల కట్ చేస్తున్నాను సెలవు దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తుంది. ఎక్కడుంది? గోర్లతో నేలు కట్టతో కట్ చేస్తున్నాను, గోర్లు ఎక్కడున్నాయి? ఎముకలు ఈ రీతిగా ఎదిగి అక్కడ ఆగిపోవాలి, ఎక్కడుంది? ఈ శరీరం యవ్వనవస్థలో ఒకలా ఉండాలి, బాల్యంలో ఒకలా ఉండాలి, మధ్యవస్థలో ఒకలా ఉండాలి, వృద్ధాప్యం రాబోదికి మళ్ళీ శరీరం కూడా ముడతపడిపోవాలి, నీలో శక్తి కూడా తగ్గిపోవాలి. ఇవన్నీ ఎక్కడ జరుగుతుందో తెలుసా? నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే మొత్తం తొమ్మిది నెలల సెట్టింగ్ అంతా అయిపోయిందండి. విచిత్రం నాకు నన్ను చూసినప్పటికి మా మనవని చూసినప్పటికి ఆశ్చర్యం వేసింది. ఏంట్రా తండ్రి ఇంత సెట్టింగ్, ఎంత నిర్మాణమా బాబు. ఎప్పుడైతే తొమ్మిది నెలలు వచ్చాయా మీ అమ్మాయి దగ్గర తొమ్మిది నెలలు వచ్చింది, ఏ రోజు కూడా నన్ను పట్టించుకోలేదు. మీ దగ్గర కూడా తొమ్మిది నెలలు వచ్చి గర్భవతులైన పిల్లలు పుట్టిన తల్లిదండ్రులారు మీరు తెలుసుకోండి, మీ దగ్గర తొమ్మిది నెలలు ప్రభు వచ్చాడు. మీ ప్రభు పిల్లల్లో దేవుళ్ళు పిల్లల కోసం పెంచండి అని ఎందుకంటారంటే, అందుకే అంటున్నాడు దేవుడు, గర్భఫలం నేను ఇచ్చి బహుమానం. ఏమన్నా నిజమా కాదండి? ఏమన్నా ఈ శరీర నిర్మాణం ఎప్పుడో చూసుకున్నారా? ఎవరైనా చేయగలరా? మరి ఎప్పుడన్నా మీ శరీరాన్ని చూసుకుని తయారు తయారు చేసిన వాడిని అయినా కనీసం గుర్తించాలి కదండి. నిజంగా గర్భవతి అయినా మరియా చూసుకుంది, ప్రభువుని ఎలా పెంచింది తెలుసా? ప్రభు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఏమైంది? గర్భవతి అయింది. పరిశుద్ధాత్మతోనే పిల్లవాడిని కూడా కన్నది. అంటే తొమ్మిది నెలలు పరిశుద్ధాత్మ దేవుడు కన్యమారిక గర్భంలో వచ్చి యేసు ప్రభువుని తీసుకొచ్చి బయట పెట్టాడు. అలాగే ఆయనకే కాదు, మీకు అవకాశం ఉంది. మగవాళ్ళకి ఎవ్వరికీ అవకాశం లేదు, ఒక్క స్త్రీకి ఉంది. మరి మీకు ఇచ్చిన గర్భఫలాన్ని ఏ విధంగా పెంచుతున్నారు? మీరు తొమ్మిది నెలలు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెప్పారు? ఇంట్లో గొడవలు ఆడుకుంటున్నారా, తిట్టుకుంటున్నారా, గర్భవతి అయినప్పుడు సినిమాలు చూస్తున్నారా, శకాలు చూస్తున్నారా, ఏం పెట్టుకుంటున్నారు? ప్రభు ప్రతిరోజు వచ్చి మీ దగ్గర గర్భంలోకి వచ్చి తన చేతులు లోపల పెట్టి, మీ చేతులు ఎలా పెట్టారంటారు? ఆత్మకి చేతులు లోపలికి వెళ్ళాలంటే ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే యేసు ప్రభు తలుపులు మూసేస్తే లోపలికి వచ్చాడా లేదా? వచ్చేసే అవకాశం ఉంటది. అలాగే మీ గర్భంలో కూడా యేసు ప్రభు వారు వచ్చారు, వచ్చి రూపకల్పన చేశాడు. చేసింది కూడా మీరు పుట్టిన కానీ చచ్చిపో వరకు ఎలా ఉండాలి ఈ దేహం అన్నది అంత నీలోనే నిర్మించేసి ఆయన బయటకు వచ్చాడు, మిమ్మల్ని రిలీజ్ చేసాడు. దయచేసి అర్థం చేసుకోండి, మీ పుట్టుక వెనకాల ఎంత సీక్రెట్ ఉంది తెలుసా? అంత సీక్రెట్.